ఏం చేస్తున్నావు నువ్వు?
ఏం చేయాలి? ఏం లేదు.
ఆ?
ఏం లేదు.
ఏం పని చేస్తావు? అట్టుగానే ఉంటున్నావా?
అట్లనే.
అట్టుగా ఎట్లా ఉంటుంది? ఎట్లా వస్తాయి కడుపులకు?
కడుపులో ఖాళీ వస్తుంది.
ఏమవుతుంది? ఏ పని చేస్తేనే కానీ నీకు వచ్చేది, కడుపులకు వచ్చేది. కడుపులకు రాని ఎట్లా తింటావు? ఎట్లా బతుకుతావు నువ్వు?
అదే.
పిల్లలు ఎట్లా బతుకుతావు? నువ్వు ఎట్లా బతుకుతావు? ఎట్లా చేస్తావు? ఏం కథ?
కొడుకు చేస్తాడు, మేము తింటాం.
కొడుకు చేస్తావు, నీకు సాత కదా, నువ్వు ఏ
సాత కాకనే ఏం పని చేస్తావు నువ్వు?
ఏం పని చేయని సాతనైతలు, పెయ్యని నొప్పులు, ఒళ్ళని నొప్పులు, కాలు చేతులు గుంజుతున్నాయి, ఏం చేయాలి, నడుము గుంజుతున్నాయి, సాతనైతలేదు, పెద్ద మనిషి పానం అయింది. చేద్దామంటేనేమో పని బాగుంది కానీ సాతన. హలో.
హలో.
ఎవరు?
మామ, నేనే మాట్లాడుతున్నా.
ఏ మామ, ఎవరు?
మామ, నేను చిన్నల్లుండే.
ఆహా, ఇవాళ జ్ఞాపకం వచ్చినావా?
ఎప్పుడు తోలుతావు బిడ్డను? ఎప్పుడు తోలుతావు? ఎప్పుడు రావాలి?
నువ్వు ఏం పని చేస్తున్నావు దోలాలి నీకు? ఆ? నువ్వు ఏం పని చేస్తున్నావు? ఎంత ఆపుతావు? ఇన్ని రోజులు రాజు చేసినా కానీ కొట్టుడు తిట్టుడు ఇదే లొల్లే, ప్రతి రోజు లొల్లిలే.
లొల్లి ఇప్పుడు పెట్టుకోమే, నేను తాగుడు బంద్ చేసిన, ఇప్పుడు మంచిగా అయినా.
నువ్వు మంచిగా అయినా కానీ నాకేం నమ్మకం ఉంది నాకు?
అట్లా అంటే ఎట్లనే? నేను ఇలా అత్త జర తోలియే.
నేను దోలా, నేను ఎంతమంది తోలుకొచ్చుకుంటావో తోలుకొచ్చుకున్నాక పెద్ద మనిషి సమక్షంలో నా బిడ్డను తోలుతా నేను. అంతసేపటిదాకా నేను దోలా నేను.
ఎందుకు తోలవు? నా పిల్ల నాకు తోలి.
తోలా, తోలా, నేను అస్సలు తోలా. నువ్వు ఏం పని చేస్తున్నావు అని.
నువ్వు ఇట్లా చేస్తే కలవదు మరి, అత్తినాని వాళ్ళు పొట్టు పొట్టు అవుతారట.
అట్లా కాదు, పొట్టు పొట్టు కాదు, నువ్వు ఎంతమంది తోలుకొచ్చుకొని తోలుకొచ్చుకున్నా నేను దోలా నిన్ను.
తోలవా?
నేను దోలా, ఏం చేసుకుంటే చేసుకోపో.
అరే, నీ బిడ్డనే వస్తానగా నువ్వు నాటకం చెప్తున్నావా?
నా నాటకం లేదు, గీటకం లేదు, పో, నా బిడ్డ దోలపో, నేను దోలపో, ఏం చేస్తావు, ఎట్లా దాచుకో, పో, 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 పో.
అరే.
వాళ్ళు ఎవరు?
మా చిన్నల్లుడే.
చిన్నల్లుడా?
ఆ, చిన్నల్లుడు అయితే బిడ్డను తోలమంటుండు.
ఆ.
నేను తోల అంటున్నా.
ఆ.
ఎందుకు తోలవని అంటుండు.
ఆ.
ఏం పని చేస్తుండని, ఏం పీకి పట్టు తెస్తున్నాను, ఏం కట్ట, ఏం చేస్తున్నాను?
చేస్తుండంటే చేసే పని చేస్తాడు కదా.
చేస్తలేడు, కొట్టుడు తిట్టుడే.
ఆ.
ఆ.
ఆ, గట్లుందా?
సరా చిన్నబాబు, ఇలా మా మామకు ఉన్నదే, ఇలా మా మామను పొట్టు పొట్టు చంపేస్తా నేను. ఇలా నా పెళ్ళాన్ని తెలియకపోవాలి, ఇలా మా మామకు ఉన్నది ఇలా. గట్ల కాదు ఇక నువ్వు ఏమన్నా కానీ పంచాయతీ కానీ 10,000 ఖర్చు కానీ 20,000 ఖర్చు కానీ ఇలా మా మామను ఇలా గుద్దుడే, దాన్ని దొరకచ్చుడే చూస్తా. ఇలా వచ్చిన మామలు ఇలా. మామా, ఓ మామా.
ఏమో వాళ్ళు.
మామా, నేను అల్లునే.
ఏ ముఖం పెట్టుకొని వచ్చినావు?
ఆ?
వచ్చినావు, ఏ ముఖం పెట్టుకొని?
నీ ఆడు నాకు మామ కాదా? మా భార్య ఉన్నా వచ్చిన.
నేను దోలా, నా బిడ్డను దోలా అసలు. నా పెద్దలను ఫోన్ చేస్తా ఇప్పుడు.
ఎందుకు చేస్తావు?
నేను దోలా.
అరే.
నేను దోలా అంటే దోలా. మా పెద్దలు కాదు. అల్లుడు, వస్తాయి కదా, నేనేమో బాగా తమాషా చేస్తుండ, అది చేయడు. ఏం చేస్తున్నావు నువ్వు?
నువ్వు మంచిగా మాట్లాడు మామ.
నువ్వు మంచిగా మాట్లాడు నువ్వు. నేను దోలా నా బిడ్డ.
ఎవ్వరు వచ్చినా పొట్టు పొట్టు చంపుడే కదా.
కాదు, నువ్వు నడు, నా ఇంట్లోకి ముందరికి వెళ్ళు, నడు.
నువ్వు నాటకం చేస్తావు, అయితే చూస్తావా? నువ్వు ఎంత? నీ కథ ఎంత?
నువ్వు నడు, నువ్వు నడు.
నువ్వు ఆగు, నువ్వు ఏయ్!
ఏయ్, నువ్వు మాట్లాడు.
ఆగు, ఆగు, నన్ను కొట్టిండు, నన్ను కొట్టిండు.
నువ్వు నడు.
ఏ?
మాట్లాడు, నడు.
నువ్వు ఆగు, ఏంది? నా పెళ్ళాన్ని తోలి అన్నా.
తోలు అన్నా.
అన్నా, నీకు తెలియదు ఏముంది?
మరి?
నేను తోలి అన్నా.
మీరు కాతావు నువ్వు.
ఆగు, ఆగు, ఆగు.
నడు, నడు, కొట్టడానికి కాదు.
సరే, నువ్వు నాటకం చేయకు నువ్వు.
నువ్వు నాటకం కాదు, దోల, నా బిడ్డను దోల.
ఏం కాదు, నువ్వు నన్ను చేతేస్తాను, నువ్వేది?
నేను దోల. నువ్వు ఎవడా నువ్వు మాట్లాడు?
ఏయ్!
నువ్వు ఏం చేస్తావు నా బిడ్డను?
ఆగు, నువ్వు విడు.
నువ్వు నడు, లేవు, నడు, నడు, నాకు నడు.
అరే, నువ్వు బిడ్డను తోలి కూడా వచ్చాను. నేను లొల్లికి రాలే.
ఎవడన్నా వచ్చిందా? నీ ఎంబడి తోలుకొచ్చిందా?
నేను లొల్లికి రాలే.
తోలుకరా పోనాడు.
అరే, నాతో ఎవరు రాకపోతే నేను రాలేదా?
వచ్చిందా రా నీకు?
నేను రాస్తా అని చెప్తున్నా, నేను రాస్తా అని చెప్తున్నా. సాత్తానంగా కూడా నమ్మలేడు.
నిన్న తోల, నా పెద్దలు చెప్తారు. చెప్పు, అల్లుడు నువ్వు చెప్పు.
నలుగురు తోలుకొని రాపో.
నలుగురు తోలుకరా పో.
తోలిస్తాం.
అంటే నువ్వు కూడా అదే మాట్లాడుతున్నావా?
నీకు దమ్ముడు తోలుకరా పో.
నువ్వు కూడా అదే మాట్లాడుతున్నావు కదా?
లేకపోతే
తోలుకరా పో, నలుగురు తోలుకరా పో.
నువ్వు ఏం
అంటే నువ్వు నీ ఇంటికి వచ్చినా అని ఎటు కూడా ఇష్టమైన మాట్లాడుకుంటే ఎట్లా మాట్లాడుతావు?
నువ్వు పో.
దా, తోలుకొద్దాం దా.
పో.
ఆఖరి అనుకుంటా అల్లుని ఇట్లా అనొచ్చా?
అంటే నువ్వు చక్కగా
అమ్మా, అయితే నీ సంగతి చెప్పి తాగు, పెద్ద మనుషులు దొరకత్తా పో, పిలిపిస్తా పో, పిలిపిస్తా రేపు. చిన్న, ఓ చిన్న.
ఏమైంది?
అవ్వ, నేను మా మామూలు ఇంటికి పోయినా. మామూలు ఇంటికి పోతే మామ ఆడు అని పెద్ద అల్లుడు వాళ్ళందరూ కలిసి నన్ను కొట్టిర్రు.
నిన్ను కొడతారు?
నేను దాన్ని తోలి కానీ అంటే అదేమో అత్త నాకు ఫోన్ చేస్తుంది నాకు, ఆ మామనే ఇంటికి రాగుతలేడు, వాళ్ళ పెద్ద నువ్వుకేసి గల్ల గల్ల కట్టుకొని కొట్టుకునే మొబైల్ కొట్టుకున్నాం.
కొడుతుంటే నువ్వెందుకు దానిలో పడేస్తున్నావు?
తల్ల పడుతున్నా, ఇద్దరు ముగ్గురు నలుగురు జమ అయ్యారా, నువ్వు దొరకచ్చుకోకపోతే నువ్వేం పని చేస్తావు అంటాడు. మరి ఎట్లా ఇప్పుడు నాకు నువ్వు వచ్చి మాట్లాడలేవు, నలుగురు పోవాలి.
పా, పోం, పా, అత్తపా.
ఆ?
అత్తపా.
వాళ్ళని ఎట్లా ఇప్పుడు వాళ్ళు ఏం కావాలి, వాళ్ళు ఇంటి దగ్గర మా మామకు బాగా కారం వచ్చింది.
అన్ని రావాలి.
మా మామ కారం బాగా వచ్చింది. మరి ఎట్లా ఏం కథ అని అడుగుతలేడు. మరి బిడ్డ పరిస్థితి ఏంది, మరి అల్లుడి పరిస్థితి ఏంది అని అడుగుతలేడు. ఇష్టమైన ఆడుతాడు మాట్లాడతాడు.
పా, అడుగుదాం పా.
గంత కారం ఉంటే ఎట్లనే మామగారికి? మరి వాళ్ళ అల్లుడు గారు వచ్చి కూడా ఇష్టమైన మాట్లాడుతున్నా పెద్దోడు. ఆ వాడంతా ఏమంట?
అవు.
ఆడు అట్లా మాట్లాడచ్చా?
మాట్లాడదాం పా మరి. పోయి పోయి మాట్లాడదాం పా.
వాళ్ళని గట్టిగా అడగాలి నువ్వు. మరి ఎట్లా ఏం కథ?
పడతావా?
నడు, నడువే, ఇయ్యాల ఎటో ఇయ్యాల దాన్ని తోలుకొచ్చుడా లేకపోతే దాయ్యాల ఏదో ఒకటి కావాలి. మామా, ఓ మామా.
ఏంది?
ఏంటిదా? మామగారు ఏడి?
అన్న ఉన్నాడు పా.
ఏడా?
వాళ్ళు నలుగురు ఉన్నారు దా, పెద్ద మనుషులు దా.
అన్నే ఉన్నారు, ఆయన దాసిరా? ఇంకా ఒక్కనైతే కొడతారా?
దాసుడు ఉన్నారు పా.
భలే ఉన్నారని.
ఏ ముఖం పెట్టుకుని వచ్చిండు? సిగ్గు లేకుండా. మీరు అది అనద్దా మీరు? లొల్లి కాదు, ఏం లేదు. సిగ్గు లేకుండా ఏ ముఖం పెట్టుకుని వచ్చిండు? ఎందుకు వచ్చిండు?
ఏ!
చెప్తున్నా.
ఏ, ఆగు, నాటకం చేస్తున్నావు, ఆగు, అత్తు. నువ్వు ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నువ్వు అప్పుడు ఆగు, నువ్వు ఆడ ఊకో. అరే, ఏంది ఆగమంటే మీద పడ్డట్టే మాట్లాడుతుంది.
మీది మీకు వస్తారా?
అరే.
నా బిడ్డను తోలా మీరు.
అవునే, పెద్దవాడు నీకు.
పెద్ద మనిషి చెప్పు.
ఇలా నేను అల్లుడిని, ఆయన అల్లుడే. ఊకే, ఊకే మీద పడ్డట్టే వస్తుండు.
మరి?
గిదేనా పద్ధతి?
ఊర్లో గిట్లే ఉంటుందా?
అట్లా కాదు.
ఊరు అనకాల పెద్ద మనుషులు ఉన్నప్పుడు గిదే ముచ్చట?
ఏం ముఖం పెట్టుకుని రాస్తావు నువ్వు?
అరే నేను జాస్తా.
అడుగుదాం.
నేను జాస్తా నేను.
ఏ ముఖం పెట్టుకుని?
అరే నేను పని చేస్తున్నా, బ్రాండ్ షాప్ లో పని చేస్తున్నా, నాకు 20,000 ఇస్తాడు.
నువ్వు ఏం పని లేదు, కొట్టుడు తిట్టు.
అరే నువ్వు తెలుసుకో ఊళ్ళోకి వచ్చి.
చదువు నేను నాకు బిడ్డను తోలా చెయ్య. అల్లుడు చెప్పు నువ్వు మాట్లాడు. నా మీద మీద కురకస్తున్నాను.
నీ ఆకలి తోలా తోలా అనుకున్నా, ఆకలి అయితే మొన్న వస్తావే. అరే నీ తలకాయ పడలేదు నేను.
అరే. ఎట్లా మాట్లాడుతున్నావు?
ఏ అట్లా.
అరే.
మాట్లాడు, మాట్లాడు. కూకుని మాట్లాడు, కూకుని.
మాట్లాడి తింటలేడే.
కూకుని మాట్లాడు. కూకోరు, కూకోరు.
ఆగమా చెప్తుండు మొత్తం.
నేను తోలని చెప్పదు, మళ్ళీ ఊరుకత్తుండు.
అరే ఊకే కొడతాడా మామ?
ఊకెందుకు కొడతావు?
అరే కొడుతుండు, తోలుతలేడు.
ఆడి మాట కుక్కను కొట్టినట్టు.
అరే.
ఏమనుకుంటున్నావు మా ఆయనకి?
అరే మీరు అచ్చుడే ఉంటుందమ్మా.
నువ్వు మంచిగా ఉన్నాక.
నేను 20 బ్రాండ్ షాప్ లో పని చేస్తున్నా, 20,000 జాబ్ చేస్తున్నా.
నన్ను ఒక్కరి నుంచి కొట్టడానికి వస్తుండు.
బ్రాండ్ షాపులో పని చేయాలి.
ముట్టుకూడు. అరే, ఆగో చూడు, ఆగో. ఆగో, పర్సన్ లెక్క ఎట్లా తిరుగుతుంది?
దూరం ఉండి మాట్లాడు.
పర్సన్ లెక్క ఎట్లా తిరుగుతుంది? పెట్టారు. నువ్వు మాట్లాడేస్తున్నావు బాగా. అల్లుడు చూడకూడదు నాదా.
వాడు ఎవడు అల్లుడు?
ఆగు, ఆడు వీడు అంటాడు అల్లుంది.
ఎవడు?
ఎట్లా అంటాడు అల్లుంది? ఏ ఆగు, ఏం చేస్తా? నాటకం బాగా చేస్తాడు.
ఆగు, ఆగు.
ఏంది?
నన్ను కొట్టడానికి కురకత్తుండు.
ఆయన బిడ్డ పెడతా. అరే నీ అమ్మ, నువ్వే.
మీరు కొట్లాడకూరు, మాట్లాడు, కూర్చుని మాట్లాడుకోరు.
ఏమో మీరు మీరు కురకత్తుండు, నా బిడ్డను తోలు తోలదు. ఏం ముఖం పెట్టుకుని అడుగుతాను? చెప్పు కదా, చెప్పక్క నువ్వు చెప్పు.
నువ్వు నడు తోలుకుంటావు. మాట్లాడుతున్నా, బిడ్డ లెక్క మాట్లాడుతున్నా.
ఆయన కావాలా నీకు ఇయ్యాల దెబ్బలు పడాలి. ఇదేనా పద్ధతి?
అది పద్ధతే మరి.
ఏం పద్ధతి? నువ్వు మంచిగా ఉన్నాక.
బిడ్డను తెరిచినాక నేను ఆడుకుంటా చెప్తున్నా, 2 సంవత్సరాలు ఇంటి మీద ఉండబట్టి.
నేను తోలంటే తోలా.
పో, పిల్లలు పో.
ఏం చేస్తున్నా?
ఆ? నువ్వు తోరా అని మీరు ఇద్దరు నాటకాలు చెప్తుర్రు.
చేస్తావు, నువ్వు ఏం చేసుకుంటావు పో.
అరే నువ్వు తోలు
నువ్వు నా ముందర కూడా మా అక్కడికి
అది నిన్ను పుర్ర అదే నాకు పద్ధతిరా. అరే నువ్వు అవునా పెద్ద మనిషి అని చెప్తుంటున్నా?
నేను తోల.
మీరేం మాట్లాడుతున్నారా?
ఆ?
మీరు అలా ఊగుడు మాట్లాడారు.
అమ్మమ్మ నువ్వు చెప్పు, బిడ్డ నేర్చుమని చెప్తున్నా నేను, మంచిగా ఆడుకుంటా అంటున్నా.
మంచిగా ఆడుకున్నట్టు కాగితం రాసి.
రాసితేనే అది చెప్పు కదా.
ఇప్పుడే తోలిస్తాం పో.
పో. అక్కడ నలుగురు దొరకదు పో.
తల్లి చాలా నువ్వు పావుతూ కన్న తండ్రి ఉండగా ఆడుకుంటాడు.
మరి ఎట్లా మాట్లాడుతున్నావు?
నేను చేస్తాను ఇప్పుడు, నేను బ్యాంక్ షాప్ లో పని చేస్తున్నా, 20 వస్తున్నాయి.
నువ్వు కళ్ళు ఆగింది, నీళ్ళు ఆగింది అని చూస్తుంది కదా.
అరే నేను తాగుతాను పని చేసిన.
బంద్ చేయి, మొత్తం బంద్ చేయి.
ఇప్పుడు ఇప్పుడు మా అయ్య లేడు, మా అవ్వ లేదు, ఇప్పుడు మా చిన్న దొరక వచ్చిన ఇంకేం కావాలి?
బంద్ చేయి.
ఒక్కనే.
నీ చిన్న కింద పోతుంటే నీ చిన్న అని దిక్కు మాట్లాడతాడు.
ఆగో చూసినావా? ఇది అంత ఇట్లా ఉన్నారు ఊరోళ్ళు.
ఊరేందో
మరి
గట్ల పద్ధతి కాదమ్మా.
నువ్వు ఇట్లా ఇట్లా మాట్లాడుతున్నావు.
ఏంది మాట్లాడు, ఏంది నువ్వు ఇప్పుడు ఇట్లా తోలుతారేదా?
తోలియా. పో. ఏం చేసుకుంటావు చేసుకో పో.
ఆ?
పో.
చేసుకోపో, కేసు పెట్టుకో పోలీస్ స్టేషన్.
మహిళలు అందరూ వస్తాం.
కేసు కాదు, రేపు రాత్రికి రాత్రి ఎత్తుకపోతారు బిడ్డ మళ్ళీ వచ్చి.
నేను ఏం చేసినా చేస్తా నేను. కీలు కీలు నరికి నరికి కుప్పలు పెడతాను.
మాకు వరకు నువ్వు, మీరు నాటకాలు బాగా చెప్తున్నారు, అల్లుడు అల్లుడు నువ్వు.
నాకు తెలుసు పో. చేస్తా పో నీకు. ఏడ వస్తే ఆడ ఒత్తి పెడతా పో. నడు.
మేము అందరం వస్తాం పో, చింతల పోలే. మహిళలు అందరం వస్తాం.
అది పద్ధతి కాదమ్మా, నువ్వు నాకు దోలిమన్నా.
మహిళ ఫోన్లు ఇస్తారు, మహిళలు వచ్చి మహిళ ఫోన్లు ఇస్తారు, పో చక్కగా పో.
చూసుకుంటా ఆగు, చూసుకుంటా.
హలో అల్లుడు, అది నువ్వుకే.
ఏ, చూసుకుందాం పో, నువ్వు చూసుకో.
అరే నువ్వేంది నా నాటానికి?
ఏ, చూసుకుందాం పో.
చూస్తా ఆగు, మీ లగ్గాలు చేపిస్తా పో, మీ లగ్గాలు చేపిస్తా. ఆగు, ఇదేనా పద్ధతి? మీ చుట్టమా? నీకేమైతుంది అసలు?
ఏ మా ఊరోళ్ళు.
దోస్తేనా?
దోస్తే.
మరి ఇదేనా మాట్లాడి? ఇప్పుడు మనుషులను మాట్లాడడానికి వచ్చినాము, వచ్చినప్పుడు మాట్లాడకుండా లేదా?
అట్లా రావద్దు కానీ మాట్లాడాలి.
అరే గరం అవుతున్నారు, మొత్తం కొట్టడానికి వస్తారు వీళ్ళు. ఈ అల్లుడా అంటలేరు, ఏదంటలేరు. ఇది ఏంటంటే ఇది ఏదో చేసేద్దాం రేపు. ఇక ఏదైనా ఒకటి ఆయన విరాకులు విరాకులు తీసుకున్నాం. వాళ్ళతో ఆలోచిస్తారు లేదే.
మాట్లాడదాం పోయి.
ఇక కలవది, ఏ కలవది. ఇక వాళ్ళకి చెప్పు, వాళ్ళకి చెప్పు. వాళ్ళు ఎక్కడ రోడ్డు పండి కావాలి, మీ మామ కానీ మీ దోస్తు గారు కానీ పొట్టు పొట్టు అవుతాడు అంతే.
సరే, తోలి.
దా దా దా, దా పోదాం దా.